పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథమును ప్రతిరోజు చదవటం వలన మనకు అనేకమైనటువంటి మేలులు దేవుడు దయచేస్తూ ఉన్నాడు. మనకి బైబిల్తో ప్రతినిత్యము కూడా ఒక స్నేహపూర్వకమైనటువంటి బంధాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ లోకములో స్నేహితులుని ఎలా కలుసుకుంటూ ఉంటామో ప్రతిరోజు, అలాగే ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని కూడా దేవునితో మనం సహవాసం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఇలా ప్రతిరోజు కూడా ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని చదవటం వలన దేవుడు మనకి అనేకమైన మేలులు కలగచేస్తూ ఉన్నాడు. చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు చదువుతూ ఉండాలి. చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు చదువుతూ ఉండాలి. చెయ్యాలి, చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి, ప్రతి విషయం యేసుతో చెప్పాలి. ఎదగాలి, ఎదగాలి, యేసులో ఎదగాలి, నీ సర్వస్వం యేసై ఉండాలి. చేరాలి, చేరాలి, పరుగున చేరాలి, ఎల్లప్పుడూ యేసుతో ఉండాలి. చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు చదువుతూ ఉండాలి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, మనం ప్రతిరోజు కూడా మరి వాక్యమును చదువుతూ ఉండాలి. అది ఎలా చేస్తుందంటే, ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. ప్రతిరోజు నువ్వు వాక్యము చదవటం ద్వారా అది నిన్ను బ్రతికిస్తుంది అని చెప్పి లేఖనాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ఎందుకనంటే మరి ఈ లోకంలో మనం అనేక రకాలుగా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా మనం అనేకమైన పనులతో సతమతమవుతూ ఉంటాం. అయితే అన్ని విషయాలలో కూడా ఈ వాక్యము నిన్ను బ్రతికిస్తుందని ఇదిగో ఈ యొక్క వాక్యము మనకి పవిత్ర గ్రంథం ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. అందుకనే మనము ప్రతి మన వ్యాధి, బాధ, సంతోషము, విచారము అన్ని సమయాలలో కూడా మనము దేవుని వాక్యాన్ని చదవటానికి మనం ప్రయత్నం చేయాలని ఈ యొక్క లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని వాక్యము చదవటం అంటే దేవునితో మాట్లాడటమనే. అందుకనే నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీవా నాతో మాట్లాడు ప్రభువా. వాక్యము చదువుతూ ఉంటే ప్రభుతో మాట్లాడినట్లే. కాబట్టి ప్రతి వాక్యాన్ని నువ్వు బైబిల్ గ్రంథములో పరిశీలించక చదువుతూ ఉన్నప్పుడు ప్రభువుతో నువ్వు మాట్లాడుతున్నట్టుగా లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యము చదవటం ద్వారా నువ్వు పొందేటువంటి మేలు, దేవుని యొక్క వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము నిన్ను దీవిస్తుంది, ఆశీర్వదిస్తుందని లేఖనాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ఎందుకనంటే మరి వాక్యం చదవటము ఇప్పటి వరకు కూడా మనకి అలవాటు లేకపోయినట్లయితే, ఇదిగో ఈ యొక్క వాక్యము వినిన తరువాత, దేవుని యొక్క మాటలు వినిన తరువాత మనం వాక్యం చదవటానికి అలవాటు పడాలి. ఆ వాక్యమే నిన్ను దీవిస్తుంది. నువ్వు బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, వ్యాధిలో ఉన్నా, బాధలో ఉన్నా దేవుని యొక్క ఆశీర్వాదము నీకు లభించాలంటే, దేవుడు నిన్ను బహుగా దీవించాలి అంటే ఇదిగో నువ్వు ప్రతిదినము వాక్యము చదవాలి. అందుకనే చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు వాక్యం చదువుతూ ఉండాలి. ఈ వాక్యం చదివితే మనకి రెండవ మేలు ఏమిటంటే అది నిన్ను దీవిస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది. అందుకనే అంటున్నాడు, జక్కయ్యా దిగిరా నీ ఇంటికి వస్తాను, జక్కయ్యా దిగిరా నేను నీతో ఉంటాను, జక్కయ్యా దిగిరా నీ ఇంటికి వస్తాను, జక్కయ్యా దిగిరా నేను నీతో ఉంటాను, దీవిస్తాను దిగిరా, రక్షిస్తాను దిగిరా, దీవిస్తాను దిగిరా, రక్షిస్తాను దిగిరా, నీ ప్రార్థన వింటా దిగిరా దిగిరా, నీ ప్రార్థన వింటా దిగిరా దిగిరా. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది, దీవిస్తాను దిగిరా, రక్షిస్తాను దిగిరా, దీవిస్తాను దిగిరా, రక్షిస్తాను దిగిరా, నీ ప్రార్థన వింటా దిగిరా దిగిరా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యము ప్రతి దినము కూడా చదువుట ద్వారా నువ్వు పొందేటువంటి మేలు ఆ వాక్యము నిన్ను దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది అంటుంది. ఇంకొక వాక్యాన్ని మనము చూసినట్లయితే దేవుని వాక్యము నువ్వు చదవటము ద్వారా ఆ వాక్యము నిన్ను నడిపిస్తుందని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. నడిపిస్తుంది. ఎలా నడిపిస్తుంది? నీ నడక మారుతూ ఉంది, నీ ప్రవర్తన మారుతూ ఉంది, నీ మాట తీరు మారుతూ ఉంది, సమస్తము కూడా మరి వాక్యము నిన్ను నడిపిస్తుంది. నువ్వు ఎలా నడవాలో, నువ్వు ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడో ప్రతి విషయాన్ని కూడా నడిపిస్తుందని ఈ యొక్క లేఖనం మనకి తెలియజేస్తూ ఉంది. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి దేవారాత్రములు కంటి పాపవలే కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని వాక్యమును ప్రతి దినము చదువుట ద్వారా మనకేం కలుగుతుందండి? దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎలా నడిపించాలో, ఎలా నడవాలో వాక్యం మనకి ప్రభు వాక్యం ద్వారా మనకి నేర్పుతూ ఉన్నాడు. అందుకనే ప్రభువుతో మాట్లాడటం, వాక్యం అంటే చదవటం అంటే ప్రతిదినము కూడా చదవటం అంటే ప్రతిదినం ప్రభువుతో మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి మనం స్నేహితులతో మనం ఏ విధంగా మాట్లాడుతున్నామో అలాగే మన స్నేహితుడైనటువంటి, నిజమైనటువంటి స్నేహితుడైనటువంటి, నీకోసం ప్రాణత్యాగం చేసినటువంటి నీ స్నేహితునితో ప్రతి దినము కూడా నువ్వు మాట్లాడుతూ ఉండాలి. అందుకనే నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది, నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని వాక్యము చదవటం వలన మనకు జరిగేటువంటి మేలు ఒకటి, నిన్ను బ్రతికిస్తుంది. రెండు, నిన్ను దీవిస్తుంది. మూడు, నిన్ను నడిపిస్తుంది. నాలుగు, నిన్ను హెచ్చరిస్తూ ఉంది. నువ్వు నడిచేటువంటి నడకలో, నువ్వు మాట్లాడేటువంటి మాటలో, నువ్వు జీవించేటువంటి జీవితంలో దేవుని యొక్క వాక్యము చదవటం ద్వారా నీకు హెచ్చరికలు జారీ చేస్తుంది.
హెచ్చరిస్తూ ఉంది. ఒకవేళ నువ్వు పొరపాటు చేసినా, తప్పు చేసినా, నీ ప్రవర్తనలో, నీ నడకలో ఏదైనా తప్పు దొర్లుతూ ఉన్నప్పుడు ఇదిగో ప్రభు నీ వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిక చేస్తూ ఉంటాడు. అందుకని ఆయన చెబుతూ ఉన్నాడు, ఆకాశము భూమియు గతించిపోయినా నా తండ్రి వాక్కులు నిత్యము నిలుచును. ఆకాశము భూమియు గతించిపోయినా నా తండ్రి వాక్కులు నిత్యము నిలుచును. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు పరమున దూతలు ధరణిలో మనుజులు, పరమున దూతలు ధరణిలో మనుజులు ఎవ్వరు గాని ఎరుగనే ఎరుగరు. ఆకాశము భూమియు గతించిపోయినా నా తండ్రి వాక్కులు నిత్యము నిలుచును. నోవహు దినములలో జరిగిన ఆ ప్రళయము జనులు తినుచు త్రాగుచు సుఖించుచుండగా, నోవహు దినములలో జరిగిన ఆ ప్రళయము జనులు తినుచు త్రాగుచు సుఖించుచుండగా, పాపము విస్తరించి ప్రబలిన సమయములో, పాపము విస్తరించి ప్రబలిన సమయములో జలప్రళయములో నశించిపోయిరి, జలప్రళయములో నశించిపోయిరి. ఆకాశము భూమియు గతించిపోయినా నా తండ్రి వాక్కులు నిత్యము నిలుచును. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని యొక్క వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది. ఆనాటి ప్రజలను కూడా హెచ్చరించినప్పుడు ఎవరు కూడా ప్రభు మాటను ఆలకించలేదు. అందుకనే మన జీవితంలో మనము నడిచేటువంటి నడతను మరి ఈ వాక్యము చదవటం ద్వారా మనకు అనేకమైన హెచ్చరికలు జారీ చేస్తుందని ఈ లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధ గ్రంథము చదవటం ద్వారా అనేకమైనటువంటి మేలులు దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. ఒకటి, నిన్ను బ్రతికిస్తుంది. రెండు, నిన్ను దీవిస్తుంది. మూడు, నిన్ను నడిపిస్తుంది. నాలుగు, నిన్ను హెచ్చరిస్తుంది. ఇంకొకటి మనం ధ్యానించుకుందాం. ఇంకొక ఐదవ మాటను మనం ధ్యానించినట్లయితే, దేవుని యొక్క వాక్యము చదవటం ద్వారా అది నిన్ను కాపాడుతుంది. అది నిన్ను కాపాడుతుంది. ఏం కాపాడుతుంది? ప్రతి విషయములో కూడా నిన్ను ఆ యొక్క వాక్యము కాపాడుతూ ఉంది. అందుకనే లేఖనాల్లో మనకు తెలియజేసినప్పుడు, ప్ర చదువుతూ ఉన్నప్పుడు, ఆ లేఖనాలలో ఉన్నటువంటి వాక్యాలను మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యం ద్వారా మనల్ని కాపాడుతూ ఉంది, రక్షిస్తూ ఉందని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. స్తుతి పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరున్నారు నా ప్రభు. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగని ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నాయాత్మ నాలో కృంగని ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరున్నారు నా ప్రభు. Praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము నుండి, పవిత్ర గ్రంథము నుండి ప్రతి దినము కూడా మనం వాక్యం చదవటం ద్వారా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. ఎక్కడి నుంచి కాపాడుతున్నాడు, ఏం కాపాడుతున్నాడని చూసినట్లయితే, ఇదిగో నీవు అంధకార లోయలోనికి వెళ్ళిపోయినప్పుడు, చీకటిలోనికి వెళ్ళిపోయినప్పుడు, ఇదిగో భయపడుతూ ఉన్నప్పుడు, ఇదిగో మరి పాపములోకి వెళ్ళినప్పుడు, బలహీనతలోనికి నువ్వు చోటు చేసుకున్నప్పుడు ఆ వాక్యము నిన్ను శక్తినిచ్చి ఇదిగో నిన్ను కాపాడుతుందని చెప్పేసి ఈ యొక్క గ్రంథం మనకు, లేఖనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యము శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఆరాధన ఆరాధన నా ప్రభువా, ఆరాధన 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 నా ప్రభువా. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యము శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. Praise the Lord, praise the Lord. అంధకార లోయలలో సంచరించినప్పుడు, నువ్వు భయపడుతూ ఉన్నప్పుడు, ఇదిగో దేవుని యొక్క వాక్యము నిన్ను కాపాడుతుంది. అందుకని ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని మనం చదువుతూ ఉండాలని గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. అందుకనే ప్రభునందు ప్రియ సహోదరులారా, వాక్యము చదవటం అనేది నువ్వు మర్చిపోకుండా ఉన్నప్పుడు నీ జీవితంలో ఉదయం లేచిన దగ్గర నుంచి లోకాన్ని కలుసుకునే ముందు నువ్వు దేవునితో మాట్లాడాలని ప్రభు మనకి రోజు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను, జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను, జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతల మగు భూమిపై నన్ను నిలిపెను, నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నడుపుచుండెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు నిచ్చుచున్నది. అపవాది వేయుచున్న అన్ని బాణములను, అపవాది వేయుచున్న అన్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది, ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యము చదవటం ద్వారా దేవుడు మనకు చేసిన మేలుని మనం కొన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, నిన్ను బ్రతికిస్తుంది. రెండు, నిన్ను దీవిస్తుంది. మూడు, నిన్ను నడిపిస్తుంది. నాలుగు, నీకు హెచ్చరి హెచ్చరిస్తుంది. ఐదు, నిన్ను కాపాడుతుంది. అందుకనే ప్రతిదినము కూడా వాక్యము చదవాలి అని ప్రభువు యొక్క లేఖనాల ద్వారా మనకి తెలియజేస్తుంది. చదవటం ద్వారా నీ జీవితంలో నువ్వు అనేకమైన మేలులు పొందుతున్నావు. అందుకనే ప్రతి దినము కూడా నువ్వు వాక్యం చదవాలి. చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు చదువుతూ ఉండాలి. చదవాలి, చదవాలి, వాక్యం చదవాలి, ప్రతిరోజు చదువుతూ ఉండాలి. దేవుడు ఇచ్చిన వాక్యమును దీవించునుగాక. ఈ యొక్క వాక్యమును వినినటువంటి బిడ్డలందరికీ కూడా వారిని, వారి కుటుంబ సభ్యులను అందరిని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.